ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఎంతటి పాపమున్నా సరే ఈ కథ విన్న తర్వాత లేదా చదివినా కూడా అంతటి పుణ్యం లభిస్తుంది అని పురాణం చెబుతోంది. మరి అంతటి గొప్ప కథ ఏంటో ఈ మాఘమాసంలో విని తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చు 12 మాసములలోనూ మాఘమాసం అనేది అతి ప్రశస్తమైనది. అటువంటి మాఘమాసంలో నదిలో కానీ నది లేని చోట తటాకమందు గాని, తటాకం కూడా అందుబాటులో లేని ఎడల నూతి దగ్గర గాని స్నానం చేసినంత మాత్రముననే మానవుడు తాను చేసిన పాపములన్నీ హరించిపోవును. పూర్వం అనంతుడను విప్రపుంగవుడు యమునా నదీ తీరమునందున్న అగ్రహారములో నివసించుచుండెను. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపశ్శాలులు, దాన ధర్మములు చేసి కీర్తి పొందుతున్నారు. అతడు చిన్నతనం నుండి గడసరి, పెంకివాడు. అయినను తల్లిదండ్రుల భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకొనెను. దుష్ట సహవాసములు చేసి అనేక దుర్గుణములు కలవాడయ్యెను. మద్య మాంసములు సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. అలా సంపాదించి ధనవంతుడయ్యెను. కొంతకాలానికి వృద్ధుడయ్యెను. తనకున్న ధనంతో తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకనాటి రాత్రి పరుండబోవునప్పుడిట్లు ఆలోచించెను. అయ్యో, నేనెంతటి పాపాత్ముడనైతిని! దానం, శరీరబలం ఉన్నదను మనోగర్వంతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యమొక్కటియూ చేయలేకపోయినాను కదా అని పశ్చాత్తాపము నొందుతా నిద్రపోయెను. అన్ని రోజులు ఒకే విధముగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనం, బంగారం ఎత్తుకొని పోయిరి. అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా సంపదంతా అపహరించబడినది. అన్యాయంగా ఆర్జించిన దానం అన్యక్రాంతం అయ్యెనని రోదన చేశాడు. ఆ సమయమున పెద్దల నీతులు జ్ఞప్తికి వచ్చినవి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తం కోరసాగెను. ఆ సమయముననే మాఘమాసము నడుచుచున్నందున యమునా నదికి వెళ్ళి స్నానమాడెను. అందువలన అతనికి మాఘమాస స్నాన ఫలం దక్కెను. నదిలో మునిగి తడి బట్టలతో ఒడ్డుకు వచ్చిన చలికి గడగడా వణికి బిర్ర బిగిసిపోయాడు. నారాయణ అని ప్రాణాలు విడిచాడు. ఆ ఒక్క దినమైనను నదిలో స్నానం చేయుట వలన తాను చేసియున్న పాపములన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యెను అని వశిష్ఠుడు తెలియచేసెను. ఈ కథ ద్వారా పాపములు ఎన్ని చేసినా కూడా భగవంతుణ్ణి ఏ విధంగా సేవించుకోవాలో ఈ మాఘపురాణంలో అనంతుడి యొక్క కథ వింటే పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వారు చేసుకున్న పాపకర్మలు పూర్తిగా తొలగిపోవాలంటే ఈ మాఘమాసంలో చేసే కొన్ని పుణ్యకార్యాలు మీకు సంతోషం తేవడమే కాకుండా మీ జీవితమంతా కూడా సుఖంగా ఉండడానికి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.